ఈ రోజున దాచేపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి వారధి ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆనంద్ మాస్టర్ గారి యొక్క సహాయ సహకారాలతో, ఫౌండేషన్ సభ్యులందరి సహకారంతో పిన్నెల్లి గ్రామంలో ఉన్నటువంటి అనాథాశ్రమంలో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టి వృద్ధులు, వికలాంగులు ఎవరైతే అక్కడ అనాథలుగా ఉన్నారో వారికి నివాసయోగ్యంగా ఉండటం కొరకు అధునాతన సౌకర్యాలతోటి దాదాపుగా నాలుగు రూమ్సు, అలానే దానికి సంబంధించినటువంటి మంచాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ర్యాకులు కావచ్చు, టోటల్గా ఒక ఇంటిని నిర్మించుకుంటే ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ వారికి సమకూర్చి వారి యొక్క సేవాభావాన్ని ఈ ప్రాంతంలో చూపిస్తున్నందుకు ఈ ప్రాంతవాసిగా వారిని అభినందిస్తున్నాను. వారు ఈ ఈ యొక్క సేవాభావంతోనే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. ఆ ఫౌండేషన్ ద్వారా యాక్సిడెంటల్గా అయ్యి ఇబ్బందులు పడుతున్న వారికి నగదు సహకారం, అలానే మొక్కల పెంపకం, పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మొక్కల్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ, మొక్కల పంపిణీ చేస్తూ, పర్యావరణాన్ని కూడా కాపాడే విధంగా కృషి చేస్తూ ఈ ప్రాంతంలో వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చూసిన తర్వాత వారిని అభినందించాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది.
చేసుకోవటం ఇదొక ఎత్తు, అది వాటిని ఎగ్జిక్యూట్ చేయడం ఇదొకలాగా. ఆ ఎగ్జిక్యూషన్లో మెయిన్ ఇది ఉంటుంది అనమాట. అంటే నలుగురు కలిసి ఈ పనులు చేయొచ్చు అనే, పైగా వాళ్ళు అంటే ఎక్కడ అవసరం ఉంది అనేది గమనించడం కూడా గొప్ప విషయం. అది కుదరదు, అందరికి కుదరదు. ఆ అవసరాన్ని బట్టి ఆ అవసరం దగ్గరికి వెళ్ళి నా పాత్ర ఏంటి అనేది చూసుకోవడం అనేది ఆ ఫౌండేషన్కి సంబంధించి చేసే ఆ సభ్యులందరికీ ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరూ ఇట్లాంటి కార్యక్రమాలు పదే పదే ఇంకా ఇది ఇప్పుడే అన్ సభ్యులందరిలో చెప్పున్నారు కదా, ఇంత పెద్ద కార్యక్రమం ఇది అని, ఇంతకంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని మీ చేతితోటి అనుకుంటున్నాను.
అంటే మనిషి ఆ, ఏది చెప్పినా వింటారు. మాకు మెయిన్ నచ్చింది ఆనంద్ కుమార్ సార్ ఏంటంటే ఏది చెప్పినా ఎవరు చెప్పినా వింటాడు. మాకు ఆ నువ్వు చెప్పేది ఏంది అనేది ఉండదు, అదేంది ఉండదు. ఏ మాట చెప్పినా సరే ఖచ్చితంగా తీసుకుంటాడు. తీసుకొని దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాడు అనమాట. ఆ విధంగా ఇంకా ఆ, మా ఆనంద్ కుమార్ సార్ చెప్పేవి మాకు బూస్టింగ్ ఉంటాయి. ఎవరిని తీసేయడు, ఎవరిని తక్కువ చేయడు, ఈయన ఎక్కువ ఈయన తక్కువ అనేది మాత్రం చేయడు. అది దానికోసం అని చెప్పి మేము ఇంత దూరం రావడం జరిగింది. ఇంతకన్నా ప్రోత్సహించడం కూడా జరిగింది అనమాట. ఆనంద్ కుమార్ సార్కి ఈ క్రెడిట్ అంతా దక్కిద్ది. Thank you very much.
Thank you Sridhar. Krishna, Kannayya.
మరేం
వద్దులే, నేను చెప్పాలనుకుని కరెక్ట్ శ్రీధర్ చెప్పిండు. నేను సేమ్ అదే అదే చెప్దాం అనుకున్నా, అదే చెప్పేసి.
సరే సరే సరే, మంచిదమ్మా. ఇక్కడ ఇందాక శ్రీధర్ చెప్పింది ఏంటంటే ఆనంద్ కుమార్ సార్తో నాకు సంబంధం లేదంటే <laughs> మీరు ఏరనుకోమాకండి. అంటే ఏంటంటే ఆ స్టూడెంట్ కాదని, యాక్చువల్గా నేను అతనికి చదువు చెప్పలే. నా స్టూడెంట్ అది అక్కడ ఉన్నాడు, ఆయన మా ఎంఈఓ గారి పక్కన ఉన్నాడు, మంచి బిజీగా ఉన్నాడు ఆయన అనమాట.
చేయలేపు
ఆ చివరి ఆయన కూడా నేను ఆయనకు చదువు చెప్పలే.
చేయలేవు కిషోర్ గారు.
మరి వీళ్ళు ఎట్లా వచ్చారంటే, ఇప్పుడు ఆ చివరి ఆయన అర్జున్ గారు పేరు, జగ్గయ్యపేట, కిషోర్ ఫ్రెండ్, అంటే నా స్టూడెంట్ ఫ్రెండ్. ఇతను ఆయనకి చెప్పాడు అనమాట, మాది ఫౌండేషన్ ఉంది, మంచిగా నడుస్తుంది, బాగా చేస్తున్నాం అనేటప్పుడు చూసి గమనించి నచ్చి వారు జాయిన్ అయ్యారు. సేమ్ అలాగనే ఇతను కూడా కిషోర్ ఫ్రెండ్, ఇతనికి చెప్పాడు మా ఫౌండేషన్ ఇట్లా నడుస్తుందని, చూశాడు బాగుంది ఎస్ అని చెప్పి ఇతను జాయిన్ అయ్యాడు. ఇట్లా అనమాట. ఇట్లా నా స్టూడెంట్సే కాకుండా వేరే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కాంట్రిబ్యూషన్ చేస్తారు. అది శ్రీధర్ చెప్పింది అనమాట. ఆయన సంబంధం లేదంటే వేరే కాదు అది. సో కాబట్టి ముఖ్యంగా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, నా స్టూడెంట్స్ అనే కదా, స్టూడెంట్స్తో స్టార్ట్ చేశాను, ఇప్పుడు అందరూ జాయిన్ అవుతున్నారు, తెలిసిన వాళ్ళందరూ జాయిన్ అవుతున్నారు. ఇక్కడ మన దాచేపల్లి కూడా జాయిన్, మనకి ఇక్కడ మా చాంద్ బాస్ అన్న గారు ఎవ్రీ మంత్ కాంట్రిబ్యూషన్ చేస్తారు, ఎవ్రీ మంత్ జాయిన్ అయ్యారు. ఇట్లా నచ్చి కాంట్రిబ్యూషన్ ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, ఏదేమైనా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మా ముఖ్యంగా మా సభ్యులయ్యా బంగారాలు, మా సభ్యులు బంగారాలు, పిల్లలు. అవి ఇది చేద్దామంటే చేద్దాం సార్ అంటారు. మరి అమౌంట్ ఎట్లా వస్తాయి అంటే వస్తాయి, వస్తాయి సార్, వస్తాయి సార్, నమ్మకం వస్తాయి అంతేగా. దానికోసం ప్రాగులాడతారు, పోరాడతారు. ఆ అమౌంట్ రావడానికి, ఆ కార్యక్రమం చేయడానికి అహర్నిశలు కష్టపడతారు. అసలు చాలా గ్రేట్. అందుకని బంగారాలు అంటున్నాను. పెట్టాము. ఇది వారధి ఫౌండేషన్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి ఆ వారధి ఫౌండేషన్ ద్వారా ఈరోజు పిన్నెల్లి గ్రామంలో మదర్ కేర్ వికలాంగుల సేవా సంఘం ఈ ఆశ్రమం నందు మరి ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఖర్చు చేసి ఒక నలభై మంది వృద్ధులు వికలాంగులు ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత అద్భుతంగా మీరు చూస్తూనే ఉన్నారు. చాలా గొప్పగా మేము ఈ యొక్క గదులను నిర్మించడం జరిగింది, దానికి సంతోషపడుతున్నాము. అలాగే ముఖ్యంగా ఈ ఈ యొక్క గదుల నిర్మాణం కొరకు మా యొక్క ఫౌండేషన్ సభ్యులైనటువంటి గెల్లి సంతోష్ అనేటువంటి పిల్లవాడు, వారి యొక్క ఫ్రెండ్స్, మా యొక్క ఫౌండేషన్ సభ్యులు దుబాయ్లో ఉంటారు ఇద్దరు.
సత్యసాయి గారు, రమేష్ గారు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒక అతను మూడు లక్షల అరవై రూపాయలు పంపించాడు, ఒక అతను రెండు లక్షల పన్నెండు వేల రూపాయలు పంపించాడు. ఈ మూడు లక్షల అరవై వేలు పంపించిన అతను పేరు కూడా వద్దని చెప్పాడు, ఓన్లీ దాతని పెట్టాం అక్కడ, నా పేరు కూడా రాయొద్దు అన్నాడు. మూడు లక్షల అరవై వేలు ఈ యొక్క గదుల నిర్మాణం కొరకు పంపిస్తే కనీసం నా పేరు కూడా వద్దు, నా పేరు రాయొద్దు అని చెప్పి పంపించాడు ఆయన. అది ఇంకా గొప్ప విషయం. కాబట్టి దాదాపు ఇది ఎనిమిదిన్నర లక్షల వరకు అయింది. ఒక ముప్పై మంచాలు, ర్యాకులు, మళ్ళీ దీనిలో బెడ్షీట్స్, అన్ని రకాల వసతులు ఇందులో కల్పించాం. చూస్తే అత్యాధునికంగా రూమ్స్ అన్నీ కూడా గొప్ప గొప్పగా ఉన్నాయి. చాలా శ్రమించి దాదాపు ఒక రెండు నెలలు కష్టపడి దీన్ని తయారు చేశాము. నా ఉద్యోగం చూసుకుంటూ, నా పనులు చూసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నేను మరి చేస్తూ రెండు రోజులకు ఒకసారి వచ్చి గమనించుకొని అసలు ఎట్లెట్లో ఉన్నటువంటి, నేను వచ్చినప్పుడు ఎట్లా ఉందంటే ఇది అనకూడదు కానీ నిలబడలేకపోయాం మేము, నిలబడలేకపోయాను. అలా ఉన్నటువంటి ఈ స్థితి నుంచి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చాము. ఈ సందర్భంగా వలి గారిని, ఈ ఆశ్రమం నడిపించే వలి గారిని, మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ కోరేది ఒకటే, మీకు ఏదైతే నిర్మించి ఇచ్చామో వాటిని జాగ్రత్తగా ఉపయోగించి ఖచ్చితంగా అర్హులైనటువంటి వారినే తీసుకొని, వికలాంగులు కావచ్చు, అనాథలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, నిజంగా వారికి ఆదరణ లేకపోతే బ్రతకలేని పరిస్థితుల్లో ఉన్న వారిని తీసుకొని మీరు సేవ చేయాలని మరీ మరీ మా కమిటీ తరపున కోరుతున్నాను. ఆ నమ్మకంతోనే ఈ గదులు నిర్మించాము. నేను వచ్చి చూసిన తర్వాత, మీరు చేసేటువంటి అక్కడ సేవను చూసిన తర్వాతనే ఓకే చేస్తారని నమ్మకంతో ఈ గదులు నిర్మించాము. మా కమిటీ సభ్యులు, మా యొక్క గ్రూప్ సభ్యులు, మా ఫౌండేషన్ సభ్యులు ఏదైతే నమ్మి మేము చేసామో, కష్టపడి చేసాము ఇంత, దానికి మీరు న్యాయం చేయాలి. కాబట్టి తలా ఒక చేయి మా ఫౌండేషన్ సభ్యులు ఒక ఇక్కడ ఈ డోర్స్ అన్నీ కూడా, ఈ డోర్స్ అన్నీ పంపించింది మా ట్రెజరర్ గిరీష్ పటేల్ అనేటువంటి కుర్రవాడు. దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు కలిగినటువంటి డోర్స్ అన్ని తనే పంపించాడు. అలానే ఫ్యాన్లు, ట్యూబ్లైట్స్ అన్నీ ఈరోజు ముందుకు రాలి. అట్లానే ఇంకా అత్త అయిపోయింది. అత్త అయిపోయిన తర్వాత సైదా ఫోన్ చేశాడు, సార్ ఇన్ని కట్టారు, ఇన్ని చేశారు, మంచాలు లేవు సార్ అన్నాడు. నేనేం చేయనయ్యా మరి, ఇప్పుడు నాకు బడ్జెట్ లేదు, ఎట్లా చేయాలి సార్? సార్ ఒక్కటి చేసి పెట్టండి అన్నాడు. మళ్ళా మళ్ళా మేము కమిటీలు పెట్టాను, పిల్లలు పెడితే వాళ్ళు మళ్ళీ అప్పుడు సం స్పందించి ముప్పై మంచాలకు మీకు ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ముప్పై మంచాలకు మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను. వస్తున్నాయి ఇప్పుడు, కొన్ని వస్తున్నాయి, కొన్ని తయారైన కొన్ని వస్తున్నాయి ఆన్ the way.
ర్యాకులు మళ్ళీ ఇక్కడ ముసలోళ్ళు పెట్టుకోవడానికి ర్యాకులు కావాలండి మళ్ళీ అని చెప్పి మళ్ళీ అవి కూడా లేకపోతే ఇబ్బంది పడుతుంది, మళ్ళీ ర్యాకులు కూడా తెప్పిస్తున్నాను. ఇట్లా అన్ని రకాల వసతులు ఒలి మీకు నేను కలిగించాము సంథింగ్.